క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ శ్రమకాల ధ్యాన కూడికలో కొద్ది సమయం దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకు వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ శ్రమకాల ధ్యాన కూడికలో మనం రోజు సిలువను గురించినటువంటి వార్త, దేవుని యొక్క ప్రేమను, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు సిలువలో చూపినటువంటి త్యాగాన్ని మనం అనుదినం ధ్యానం చేస్తూ వస్తున్నాం. రోజు సిలువను గురించే మనం ధ్యానం చేస్తున్నాం. రోజు క్రీస్తు యొక్క శ్రమానుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ కొరింథీ సంఘంలో కొంతమంది రెండు వర్గాలుగా ఉన్నారు. యూదులు ఉన్నారు, వారేమో సూచక్రియలు అడుగుతూ ఉన్నారు. యూదులు ఐగుప్తు నుంచి బయలుదేరిన దగ్గర నుంచి సూచక్రియల కొరకే వారు ఆశపడ్డారు. ఎన్నో సూచక్రియలు చూశారు. వారు చూసినన్ని నువ్వు నేను చూడలేదు. మన్నాను చూశారు, దేవదూత వారిని వెంబడించటం చూశారు, మేఘస్తంభాన్ని దీపస్తంభాన్ని చూశారు, బండ నుండి నీళ్లు రావటం చూశారు. దేవుడు చేసిన అద్భుతమైనటువంటి కార్యాలు, ఆ సీనాయి కొండ మీద దేవుని యొక్క దర్శనాన్ని చూశారు. అయితే వాగ్దాన భూమిలోకి ఎంతమంది వెళ్ళారంటే ఆ కాలంలో జీవించినటువంటి వాళ్ళు ఇద్దరే వెళ్ళారు, తర్వాత జనరేషన్ వెళ్ళారు. కాబట్టి యూదులు యేసు ప్రభు జీవించినప్పుడు కూడా చాలాసార్లు అద్భుతాలు చూపించు, సూచక్రియలు చూపించని చెప్పి అడిగినప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, యోనాను గూర్చినటువంటి సూచక్రియ తప్ప మరి ఏది కూడా మీకు కనపడదు అంటాడు. అంటే యేసు ప్రభు వారు ఆయన మరణాన్ని గురించి, పునరుద్ధానాన్ని గురించి, సమాధి నుండి లేపబడేదాని గురించి చెప్పాడు. అలాగే ఇక్కడ మీరు చూసినప్పుడు గ్రీకులు జ్ఞానాన్ని అడుగుతూ ఉన్నారు. మనకి అపోస్తుల కార్యం 17వ అధ్యాయం మనం చూసినప్పుడు వారు ఎప్పుడూ ఏదో ఒక కొత్త సంగతిని గురించి తెలుసుకోవాలన్నటువంటి ఆశ. కొంతమంది విశ్వాసులకు బైబిల్లో ఉన్నటువంటి మర్మాలు ఎక్కువగా తెలుసుకోవాలన్నటువంటి ఆశ, తృష్ణ మంచిదే. అయితే ఈ జ్ఞానం, ఈ యొక్క ఆలోచనలో మనం ఎక్కువగా దేవుని యొక్క విషయాల్లోకి మనం వెళ్ళిపోయి క్రీస్తు ప్రేమను గనక మనం మర్చిపోతే, దాన్ని మనం వినటానికి ఇష్టపడకపోతే, ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవటానికి గనక మనం ఇష్టపడకపోతే ఇంకా మనం దైవికంగా దేవుని ప్రేమను అర్థం చేసుకోలేదని గుర్తు చేసుకోవాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
అంతే పౌలు అంటాడు, జ్ఞానముకు మించినటువంటి క్రీస్తు ప్రేమను మీరు తెలుసుకొనవలనని నేను మీ కొరకు వేడుకొనుచున్నాను. ఎన్నిసార్లు చెప్పినా మనం దేవుని యొక్క త్యాగాన్ని, క్రీస్తు చూపినటువంటి ప్రేమను, త్యాగాన్ని మనం వినటానికి మనం ఇష్టపడాలి. కాబట్టి మనం వినటానికి ఇష్టపడట్లేదు అంటే ఇక్కడున్న మాట ఏంటంటే 2వ అధ్యాయంలో ప్రకృతి సంబంధులైనటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను అంగీకరించరు, అవి వారికి వెర్రితనంగా ఉంటాయి. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఆత్మ సంబంధమైన విషయాలను అంగీకరించరు. ఎన్నన్నా చెప్పు, ఎన్నన్నా నేను ఆత్మ సంబంధులుగా లేనప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను వారు అంగీకరించరు. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఎక్కడుంటారో అక్కడ భేదాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అభివృద్ధి అనేటువంటిది చాలా కుంటుపడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు ఈ కొరింథీలో యూదులు మరి గ్రీకులు ఒకరేమో సూచక్రియలు అడుగుతూ ఉన్నారు, ఒకరేమో జ్ఞానాన్ని అడుగుతున్నారు. తర్వాత ఇక్కడ మీరు కింద మనం చూసినప్పుడు సంఘము 4 భాగాలైంది. ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు సంఘం 4 భాగాలంటే ఒకడు నేను పౌలు వాడిని అంటాడు, ఒకడు నేను కేఫా వాడిని అంటాడు, ఒకడు నేను అపోలో వాడిని అంటాడు, ఒకడు నేను క్రీస్తు వాడిని అంటాడు. అంటే సంఘములో అనైక్యత అనేటువంటిది ప్రారంభమైంది. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం. ఐక్యత ఉన్న చోట బలం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట అభివృద్ధి ఉంటుంది, ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట ఏదైనా చేయగలుగుతారు. వారు కూడి ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అపవాది విశ్వాసులను ఏం చేస్తాడంటే విభజించి పాలిస్తూ ఉంటాడు, విడగొడతాడు, ఒక్కొక్కరిని ఏలుబడి చేస్తూ ఉంటాడు. ఈరోజు చాలా సంఘాల్లో ఎన్ని సమస్యలు, లేకపోతే సార్వత్రిక సంఘాల్లో ఎన్ని సమస్యలు, డినామినేషన్లు ఎన్నో, వీటన్నిటిని బట్టి ఐక్యతను కోల్పోయి సంఘంలో వచ్చేటువంటి సమస్యలు అనేకమైనటువంటి సార్వత్రిక సంఘానికి ఇన్ని సమస్యలు, శోధనలు రావటానికి కారణం ఏంటంటే సంఘాల్లో విశ్వాసుల్లో వ్యక్తిగతంగా ఐక్యతను కోల్పోవటమే కారణం. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏం చెబుతున్నాడంటే వీళ్ళకేమో మీరు ఏం చేస్తున్నారు, పౌలు వాడెవడు, కేఫావెవరు, మరి అపోలో ఎవరు, అపోలో ఏమన్నా సిలువైబడ్డాడా, పేతురు ఏమన్నా సిలువైబడ్డాడా, లేకపోతే పౌలు ఏమన్నా సిలువైబడ్డాడా? మేమైతే సిలువ వేయబడినటువంటి క్రీస్తును మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి పైన మీరు అక్కడ గమనించి చూసినప్పుడు క్రీస్తును గురించినటువంటి వార్త నశించే వారికి వెర్రితనము కానీ రక్షింపబడేటువంటి వారికి మాత్రం దేవుని శక్తి అయి ఉంది.
సిలువ వార్తని కరువు, రణము, మరణము చూసి కలుగుదు మారు మనసు అని మనం సాక్ష్యమిచ్చే పాటలో మనం చూస్తాం. ఎందుకని దేవుని ప్రేమను మనం అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు హృదయాల్లో నుంచి పరివర్తన వస్తుంది, రక్షణార్థమైనటువంటి మారు మనసు వస్తుంది. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే, ఒక తండ్రి ప్రేమను, తల్లి ప్రేమను మనం అవగాహన చేసుకుంటే ఆ కృతజ్ఞత, ఆ విధేయత, ఆ భక్తి, ఆ ప్రేమ వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే నిన్ను నన్ను తిరిగి సంపాదించుకోవటానికి, తన దగ్గరకు చేర్చుకోవటానికి, తనతో సమాధానపరుచుకోవటానికి దేవుడు ఎన్నుకున్న మార్గం ఏంటంటే ఒక హేయమైనటువంటి సిలువ, ఆ కష్టమైనటువంటి అసహ్యమైనటువంటి ఆ సిలువ మీదకి ప్రభువారు ఎక్కాల్సి వచ్చింది. మన పాపములకు బదులుగా లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్లగా క్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు ప్రాయశ్చిత్తంగా దారపోయవలసి వచ్చింది. కాబట్టి మీరు అక్కడ గమనం చూసినప్పుడు సిలువను గురించిన వార్త నశించే వారికి వెర్రితనమే కానీ రక్షించబడుతున్నటువంటి మనకు అది దేవుని శక్తి అయింది. మీరు రోమాపత్రిక మొదటి అధ్యాయం 16 వచనం చూసినప్పుడు సువార్త, సిలువను గురించినటువంటి సువార్తలో దేవుని ప్రేమ కనపడుతుంది, దేవుని యొక్క నీతి ఏంటో కనపడుతుంది, విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం అనేటువంటిది వృద్ధి చేయబడుతుంది. ఆ సువార్తలో దేవుని యొక్క శక్తి కలుగుతుంది. ఆ సువార్త ద్వారాగా మనం నిత్యము జీవించటానికి దేవుని శక్తి అనేటువంటిది అనుగ్రహించబడుతుంది. అందుకనే పౌలు గారు అంటాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను. ఆ సువార్తే నాకు దేవుని ప్రేమను తెలియపరుస్తుంది. ఆ సువార్త నాకు దేవుని నీతిని బయలుపరుస్తుంది. ఆ సువార్త నాకు విశ్వాసాన్ని కలుగు చేస్తుంది. ఆ సువార్త నా యొక్క విశ్వాసాన్ని అంతకంతకు వృద్ధి కలుగు చేస్తూ ఉంది. ఆ సువార్త నాకు జీవాన్ని తీసుకొస్తా ఉంది. కాబట్టి నేను ఎందుకు సిగ్గుపడాలి? కాబట్టి సువార్త అంటే ఏంటి? మొదటి కొరింథీ 15వ అధ్యాయం 3వ వచనంలో సువార్త అంటే మూడే మూడు విషయాలు. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన ఆరోహణమయ్యాడు. మరలా తిరిగి ఆయన భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఇదే సువార్త. ఎన్ని వేదాంత విద్యలు చదివినా సువార్తలో ఉన్నటువంటి కోణాలు ఏంటంటే, క్రీస్తు ప్రభువారు మన పాపములకు బదులుగా చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన ఆయన తిరిగి లేచాడు, పరలోకమునకు ఆరోహణమయ్యాడు, మరలా తిరిగి రాబోతా ఉన్నాడు. సంఘంగా, విశ్వాసులంగా మనందరం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రాకడ కొరకు, ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తూ ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ క్రీస్తు ఏ విధంగా జీవించాలని మనకు మాదిరి చూపించాడో ఆ మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం జీవించటానికి మనం ఇష్టపడాలి. కాబట్టి మీరు చూసినప్పుడు ఈ సిలువ సువార్తలో మనకు కలుగుతూ ఉందంటే, ఈ సిలువ సువార్త కొంతమందికి ఎలా ఉంటుందంటే జీవపు వాసనగా ఉంటుంది, కొంతమందికి మరణపు వాసనగా ఉంటుంది.
అంటే కొంతమందికి దేవుని శక్తిని, జీవాన్ని కలుగు చేస్తుంది ఆ సువార్త. అనేక మంది విశ్వసించారు, రక్షించబడ్డారు. విశ్వసించిన వారికి, రక్షించబడినటువంటి వారికి ఈ సిలువ సువార్త ఏం తెలియపరచబడతా ఉందంటే జీవాన్ని గురించి తెలియపరచబడతా ఉంది. అదే ఈ సిలువ సువార్త కనుక కొంతమందికి ఏముంటుందంటే మరణపు వాసనగా కనపడతా ఉంది. మీరు 2 కొరింథీ 2వ అధ్యాయము 15వ వచనం కనుక మీరు చూస్తే 14, 15 వచనంలో, ఇదిగో విజయోత్సవముతో ఊరేగించున్న దేవునికి స్తోత్రము, రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు యొక్క సువాసన అయి ఉన్నాము. నశించు వారికి మరణపు వాసనగాను, రక్షించబడు వారికి జీవపు వాసనగాను ఉన్నాము. ఈ సిలువ వార్త ప్రకటించబడుతుందంటే రెండే రెండు, నువ్వు విశ్వసిస్తే రక్షించబడతావు, విశ్వసించకపోతే తీర్పు పాలవుతావు, మరణానికి వెళ్తావు, రెండో మరణానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు అని కూడా తెలియపరుస్తుంది. అంటే నువ్వు విశ్వసించట్లేదు అంటే నువ్వు వెలుగును ప్రేమించట్లేదు, చీకటిని ప్రేమిస్తున్నావు అని అర్థం. నీవు విశ్వసించట్లేదంటే రక్షణ వద్దనుకుంటున్నావు అని అర్థం. నీవు విశ్వసించట్లేదంటే నీ నాశనానికి, నీ తీర్పుకు నీవే కారకుడు అవుతా ఉన్నావు. అక్కడే జడ్జిమెంట్ అయిపోతా ఉంది. యోహాను 3 అధ్యాయం 19వ వచనంలో వెలుగు లోకంలోనికి వచ్చెను, చీకటి దాన్ని గ్రహించకుండా ఉండెను. ఎందుకంటే తన క్రియలు చెడ్డవైనందున వారు వెలుగు మీద తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి వెలుగు మీద తిరుగుబాటు చేస్తున్నారంటే అర్థమైందంటే మా నాశనానికి మేము వెళ్ళిపోతున్నాం, నరకానికి వెళ్ళిపోతాం, మా జీవితం మా ఇష్టం అనేటువంటి ఒక దేవుని అనుగ్రహాన్ని మారు మనసు పొందకుండా వారు ఏం చేస్తున్నారంటే కఠినపరుచుకున్నటువంటి హృదయాల తయారవుతున్నారు. కాబట్టి సిలువ యందు మనకు కలిగినటువంటి మేలులేంటి అని చూస్తే మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనాన్ని గనక మీరు గమనించి చూస్తే అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే సిలువ ద్వారాగా మనకు కలిగినటువంటి మేలులేంటి అనేది అక్కడ మనకు కనబడుతుంది. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరుచుకొనవలెనని ఇలాగు చేసిన కనుక ఆయనే మనకు సమాధానకారకుడై ఉండెను. మీరు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో క్రీస్తు ద్వారాగా దేవునితో ఏకమవటం ఈ అధ్యాయానికి ఉన్న పేరు. ఒకప్పుడు దేవుడు లేని ప్రజలుగా ఉన్నాం, నిరీక్షణ లేని ప్రజలుగా ఉన్నాం, సహపౌరులు కానటువంటి ఇశ్రాయేలుతో సహపౌరులు కానటువంటి వాళ్ళంగా ఉన్నాం, నియమ నిబంధనలు లేనటువంటి ప్రజలుగా ఉన్నాం, దేవునికి దూరస్తులమై ఉన్నాము, దేవుని ఉగ్రతకు పాత్రులమైనాం. అయితే సిలువ రక్తము ద్వారాగా మనం సమీపస్తులయ్యాము. ఆయన రక్తము ద్వారాగా విధి రూపకం గల ఆజ్ఞలు కలిగినటువంటి ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య అడ్డుగోడను పడగొట్టి ఉభయులను ఏకము చేసెను. ఎవరు? క్రీస్తు ప్రభువారు.
వారందరినీ స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, యూదుడని, గ్రీకు దేశస్థుడని, సీదీయుడని లేదు, అందరినీ ఒక నవీనమైనటువంటి పురుషునిగా దేవుడు అక్కడ ప్రభు సృష్టించి ఆ సిలువ వలన ద్వేషమును సంహరించి, సిలువ వలన ద్వేషం పోయింది, ఉగ్రత పోయింది, పాపం పోయింది, దేవుని యొక్క తీర్పు పోయింది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియును లేదు. కాబట్టి ఇక్కడ మీరు చూసినప్పుడు ఆ సిలువ వలన మనకు సమాధాన సువార్త ప్రకటించబడింది. ఆ సిలువలో క్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టడం వల్ల మనము సమీపస్తులమయ్యాం. అంతేకాదు, మీరు 19వ వచనం మీరు చూసినప్పుడు ఆ సిలువ ద్వారాగా ఆయన చేసిన త్యాగం ద్వారాగా మనం పరజనులుగా ఉండక, పరదేశులుగా ఉండక, పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారమై ఉన్నాము. అక్కడ ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడుతూ ఎదుగుతూ దేవునికి నివాసస్థలంగా కట్టబడతా ఉన్నాము. దేవుని ఇంటి వారమయ్యాము, దేవుని పట్టణస్థులమయ్యాము, మందిరంగా మనం కట్టబడతా ఉన్నాము, దేవునికి నివాసస్థలంగా ఉంటా ఉన్నాం. ఇవన్నీ దేని ద్వారా జరిగినాయి? యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టుట ద్వారాగా. అంతేకాదు ప్రియులారా, మీరు కొలసీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మీరు చూస్తే, మరియు అపరాధం వలన శరీరమందు సున్నతి పొందక యుండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేక దానిని ఎత్తివేసి అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాధాయులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకను కనపరిచెను. అంటే మీరు అక్కడ చూడండి, సిలువ విజయం, మన మీద ఉన్నటువంటి రుణపత్రం ఆహాబు తన భార్యకు అమ్ముకొనునని ఉంటుంది. పాపమునకు నీవు అమ్మబడ్డావు, మనం అమ్మబడ్డాము. ఆ పాపము యొక్క రుణం అనేటువంటిది సిలువలో యేసు ప్రభు వారు చెల్లించేశాడు. అక్కడ మనకు విరోధముగా ఉన్నటువంటి పత్రమును సిలువకు కొట్టి దాని మీద ఉన్నటువంటి చేవ్రాతను తుడిచివేసి అడ్డము లేకుండా తీసివేసి మన అపరాధములకు క్షమాపణ దయచేసి మనల్ని జీవింపచేసెను. ఇదంతా ఎందుకు చేశానంటే సిలువ విజయోత్సవము చేత మనకు విజయాన్ని యేసు ప్రభు వారు తీసుకొచ్చాడు. సిలువ ద్వారాగా విజయం వచ్చింది, సిలువ ద్వారాగా సమాధానం వచ్చింది, సిలువ ద్వారాగా దేవునికి మనం సమీపస్తులయ్యాం, సిలువ ద్వారాగా మనం దేవుని ఇంటివారుగా, దేవుని పట్టణస్థులుగా, దేవునికి ఒక మందిరంగా, ఆయన నివాసయోగ్యమైన నివాసస్థలంగా కట్టబడటానికి వీటన్నిటికీ కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు సిలువలో ప్రాణం పెట్టడం ద్వారాగా, ఆ సిలువ ద్వారాగా మనకు కలిగినటువంటి వార్త మన జీవితాలకు ఏమైందంటే ఆశీర్వాదకరంగా మారింది క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ. అంతేకాదు, మీరు చూడండి, కొలసి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం కనుక చూస్తే, ఆయన యందు సర్వసంపూర్ణత నివసించవలనని ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి, సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమునవి భూలోకమందునైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి యొక్క అభిష్టమాయను. మునుపు దూరస్తులమై ఉన్న మనల్ని, విరోధ భావము కలిగినటువంటి మనల్ని మరలా ఆయన దగ్గరికి తీసుకురావటానికి. 22వ వచనం మీరు చూడండి. ఆయన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసాయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధాన పరచను. కాబట్టి మీరు క్రీస్తు రక్తము ద్వారాగా మనం ఏం చేయబడ్డామంటే సమాధానపరచబడ్డాం. అందుకనే పౌలు గారు ఈ సిలువను గురించి చెప్తాడు, నేను కాదు జీవించేది, నేను క్రీస్తు ప్రభుతో కూడా నేను సిలువ వేయబడ్డాను. అంతేకాదు ఇంకేమంటాడు, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని యొక్క ఇచ్చలను ఏం చేశారంటే సిలువ వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ చచ్చిపోయినాయి, అవన్నీ విడిచిపెట్టారు, వాటన్నిటిని కాదు అనుకునేటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అంతేకాదు మీరు గమనించి చూసినప్పుడు క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో గనక మీరు గమనించి చూసినప్పుడు అక్కడ యేసు ప్రభువారు ఆయన మనకు చేసినటువంటి మేలు మీరు తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం గనక మీరు చూస్తే, ఆ క్రీస్తు యేసు మరణమందు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. కాబట్టి మరణం ఏమైపోయింది? నిరర్ధకమైపోయింది. సువార్త ద్వారాగా అక్షయత వచ్చింది, జీవం అనేటువంటిది వెలుగులోనికి వచ్చింది. కాబట్టి ఇక్కడ కొరింథీలు సిలువ వార్తని అంతగా ఇష్టపడతలేదు. ఎందుకని? వాళ్ళకు సూచక్రియలు కావాలి, జ్ఞానం కావాలి. కాబట్టి ఈరోజు సిలువ వార్తను వినట్లేదంటే, ఇష్టపడతలేదంటే ప్రకృతి సంబంధులుగా ఉన్నామని మనం అర్థం చేసుకోవాలి. కారణం ఏంటంటే సూచక్రియలు, ఇంకా మనం చూసినప్పుడు జ్ఞానం కొరకు మనం కూడా ఈరోజు ఏ విషయాలను మనం అర్థం చేసుకుంటున్నాం? దేవుని ప్రేమను, దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని కనపరిచేటువంటి బోధలు మనం వినటానికి ఇష్టపడాలి, చదవటానికి, ధ్యానించటానికి ఇష్టపడాలి. ఒక దొంగ మారాడంటే ఆయన దగ్గర ఏ సూచక్రియ చేయలేదు యేసు ప్రభు, ఏ జ్ఞానాన్ని బోధించలేదు. ఆయన కేవలం ఆయన చూపినటువంటి ప్రేమ ద్వారా. ఒక నపుంసకుడు రథం మీద వెళ్తూ మారాడంటే పౌలు గారు లేకపోతే ఫిలిప్పు గారు వెళ్ళి ఆయనకి ఏ జ్ఞానాన్ని లేకపోతే ఏ సూచక్రియలు చెప్పలేదు. క్రీస్తు ప్రేమను, దేవుని యొక్క త్యాగాన్ని చెప్పాడు.
ఆదిమ సంఘంలో 3000 మంది, 5000 మంది మారారంటే వారు క్రీస్తు ప్రేమను గురించి పేతురు ఆదిమ సంఘం వాళ్ళు చెప్పారు. క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గురించి, శ్రమ, మరణ, పునరుద్ధానం, ఆరోహణం, మరలా ఆయన రెండవ రాకను గురించి బోధించారు. కాబట్టి సువార్తలో కేంద్రీకృతమైనటువంటివి ఇవే. పాత నిబంధనలో మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశమును సృజించిన దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు అని ఆయన ప్రభావాన్ని గురించి ఎక్కువగా ప్రకటించబడతా ఉంది. కొత్త నిబంధన అంతా క్రీస్తు ప్రేమను, దేవుని త్యాగమును, ఆయన శ్రమ, మరణ, పునరుద్ధానము ద్వారాగా మనం ఆయన దగ్గరికి సమీపస్తులు అవటం మనం చూస్తాం. మనం సిలువను చూచుకొలది శిల సమానమైనటువంటి మనసు కూడా కరిగి తరిగి నీరగుతూ ఉన్నది అంటాడు. అంటే దేవుని ప్రేమను నిదానించి చూడటం. అరణ్యంలో మోషే సర్పమునెత్తి దాన్ని నిదానించి చూడండి, మీరు బ్రతుకుతారని చెప్పాడు. అలాగే మనిషి కుమారుడు ఎత్తబడవలను, లోకమంతా ఆయన వైపు చూడాలి. బోధిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. ఆయన వైపు మనం నిదానించి చూసినప్పుడు పాపం యొక్క భయంకరమైన శిక్ష ఏంటో మనకు మొట్టమొదట అర్థమైంది. పాపానికి మూల్యం అంత భయంకరంగా ఉంది. ఎందుకంటే ప్రభువే వచ్చి ఆ సిలువను మీద ప్రాణం పెడితే తప్ప దానికి ప్రాయశ్చిత్తం జరగదు. ఏ వ్యక్తి వల్ల అయ్యేది కానే కాదు. పరిశుద్ధుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువ మీద తన ప్రాణం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. కాబట్టి ఆ సిలువను చూసినప్పుడు దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉందో, తన సొంత కుమారుడైన క్రీస్తు ప్రభువును మన కొరకు విడవటానికి ఆయన వెనుకందు వేయలేదు. మన కొరకు మీరు ఆలోచించండి. కుమారుడైన త్యాగం, కుమారుని యొక్క త్యాగం కనబడతా ఉంది. నా అంతట నేనే ప్రాణం పెడుతున్నాను. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృప ఎరుగుదురు కదా. తన ప్రజలను పరిశుద్ధపరచుటకై ఆయన గవుని వెలుపడి శ్రమ పొందెను. అంటే ఇందులో దేవుని ప్రేమ ఎంతో కనబడతా ఉంది. ఈరోజు మనం నిదానించి చూసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క రక్షణ మనం నిర్లక్ష్యం చెయ్యం. అందుకని పౌలు గారు అంటాడు, ఇంత గొప్ప రక్షణను గనక మనం నిర్లక్ష్యం చేస్తే మనం ఎలా తప్పించుకుంటాం? దేవుడు ఇంత గొప్ప అవకాశం ఇస్తే, జలప్రళయం వచ్చినప్పుడు నోవాహు ఓడగడతా ఉన్నప్పుడు ఎవ్వరికి ఏం అర్థం కాలేదు. తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఆనందంగా జీవించారు. జలప్రళయం వచ్చేంత వరకు కూడా కొట్టుకొని పోయేంత వరకు తెలియలేదు వాళ్ళకి. దాని గురించిన స్పందన హృదయానికి ఏమాత్రం గోచరం కాలేదు. అందరూ నీళ్ళలో కొట్టుకొని పోయారు. ఈ పట్టణాన్ని తగలబెట్టబోతా ఉన్నాడు దేవుడు, రండి అంటే అపహాస్యం చేశారు లోతు అల్లుళ్ళు. అలాగే ఈ కడవరి దినాల్లో కూడా క్రీస్తు సిలువ ఆ ప్రేమను చూసి చాలామంది వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఏంటి ఎందుకు జరుగుతుందని ఆలోచించేవాళ్ళు లేరు. దాన్ని ఆలోచించటం మొదలు పెడితే, దేవుని ప్రేమను అర్థం చేసుకోవటం మొదలు పెడితే నిజంగా మనం పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానించుకుంటాం. పాపమును మనం అసహించుకుంటాం. మరి క్రీస్తు ప్రేమను, దేవుని ప్రేమను అర్థం చేసుకొని కృతజ్ఞతాపరులుగా మనం ఉండగలుగుతాం.
ఆయన రాకడ కొరకు మనం నమ్మకంగా దేవుడు చేసిన ఇంత ప్రణాళిక నీకు అర్థమైతే ఆ ప్రణాళికలో నువ్వు ఉండి నిత్య జీవానికి వారసుడుగా, వారసురాలుగా ఉండగలుగుతావు. కాబట్టి సిలువను గురించిన వార్త నశించే వారికి వెర్రితనం, కానీ రక్షించబడుతున్న ప్రతి ఒక్కరికి అది దేవుని శక్తి, దేవుని జీవమును, దేవుని ఆశీర్వాదమును ఆ సిలువ ద్వారానే మనకు కలిగింది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపు చేయమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. దయచేసి గమనించండి, మరి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహపరచవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు.